ప్రాంతాల జోక్యం ఉంటుందని, నేను స్థానికేతరుణ్ణని ఎవరైనా ఏదైనా చెప్తే అది తప్పని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నేను పుట్టింది కోడూరులో, నేను పెరిగింది రాజంపేటలో, నా సొంతూరు రాయచోటి. ఈ పక్క వీధిలో మా మామ ఉన్నప్పుడు, మా చెల్లెలు ఇక్కడ చదువుకునేటప్పుడు నేను 5 సంవత్సరాలు ఉన్నా రాజంపేటలో. నేను పుట్టి పెరిగిందంతా కోడూరే. చిట్వేలులో గుండయ్య నాయుడు గారు మండలాధ్యక్షుడు అయ్యేటప్పుడు ఒక ఓటు తక్కువ వస్తే ఎంపీగా మా తండ్రి గారికి ఉండే ఓటు రాయచోటి నుంచి క్యాన్సిల్ చేయించుకొని చిట్వేలులో యాడ్ చేసుకొని చిట్వేలులో తెలుగుదేశం పార్టీని గెలిపించిన చరిత్ర మాది. మాకు చిట్వేలు కూడా సొంత మండలమే, రైల్వే కోడూరు కూడా మా సొంతూరే, రాజంపేట కూడా మా సొంతూరే, రాయచోటి కూడా మా సొంతూరే. మేము ఏ ప్రాంతానికి స్థానికేతరులం కాదు. చిట్వేలులో మండల ఎన్నికల్లో పార్టీ గెలవడానికి కూడా మేము కృషి చేసినాం. రాజంపేటలో పార్లమెంటు సభ్యునిగా పనిచేసి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ప్రారంభం చేసినాక తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నికైన తొలి పార్లమెంటు సభ్యుడు మా తండ్రి గారే ఇక్కడి నుంచి. మేము రాజంపేటకు స్థానికేతరులం కాము. ఇక్కడ రాజంపేటలో ఈ రోజు ఉన్నటువంటి సుండుపల్లి మండలం, వీరబల్లి మండలం ప్రజలకు మా తండ్రి గారు కాదు, నేనే 25 సంవత్సరాల నుంచి వాళ్ళకి సేవ చేసిన. నేను ఎలా స్థానికేతరుణ్ణి అవుతానని నన్ను అడిగే వాళ్ళకు నేను సమాధానం చెప్తున్నా. 60,000 ఓట్లు ఈ రోజు రాజంపేట అసెంబ్లీలో అంతర్భాగంగా ఉండే సుండుపల్లి, వీరబల్లి ఓటర్లకు నేను 25 సంవత్సరాలు సేవ చేసిన. నేను స్థానికేతరుణ్ణి అవుతానా? నేను ఎప్పటి రైల్వే కోడూరు కూడా నేను స్థానికున్నే, రాజంపేట కూడా నేను స్థానికున్నే, రాయచోటి కూడా నేను స్థానికున్నే. తెలుగుదేశం పార్టీ చెయ్యేరు డ్యామ్ కానీ పించా డ్యామ్ అంటే తెలుగుదేశం పార్టీ పెట్టక ముందే కట్టేసినారు. తెలుగుదేశం పార్టీ స్థాపి